హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. Summer వచ్చిందంటే మనం ఇంట్లోనే చల్లచల్లగా తినడం కోసం ఐస్ క్రీమ్స్, కుల్ఫీలు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు వీడియోలో అయితే ఈ విధంగా కుల్ఫీ ప్రీమిక్స్ పౌడర్ అయితే ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాం. ఇలా చేసి మనం ఈ పౌడర్ని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కుల్ఫీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మనం క్యారమిల్ ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఈ విధంగా ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇది మరీ ఎక్కువగా అయితే అప్లై చేసుకోకూడదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కొంచెం మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీనిలో అరకప్పు పంచదారను ఈ విధంగా పలుచగా వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత దీనిని పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ పంచదార కాస్త వేడెక్కి కరగడం మొదలయ్యే వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఈ విధంగా ఇది కరగడం మొదలయ్యాక మనం స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కూడా దీనిని కరిగించుకోవాలి. ఇలా పంచదార కరిగేటప్పుడు ముందుగా కరిగినట్టు అనిపించిన ఆ తర్వాత ఈ విధంగా ముద్దలాగా అవుతుంది. దీనిని ఇలా కలుపుకుంటూ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం సేపటికి పంచదార అంతా కూడా కరగడం ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇలా కరగడం మొదలవుతుంది. దీనిని కలుపుకుంటూ కూడా మొత్తం కరిగించుకోవాలి. ఇది మొత్తం కూడా కరిగి కలర్ అంతా కూడా ఏ విధంగా చేంజ్ అవుతుందో చూస్తున్నారు కదా. ఇక్కడ పంచదార అంతా కరిగిపోయిందండి. మనకి క్యారమిల్ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకునైనా లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన కానీ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. పలుచగా ఇలాగా మనం కరిగించుకుని పంచదారని పలుచగా ఒక పొరలాగా వేసుకోవాలి. ఎక్కువ ఒకే చోట ఉండిపోకుండా ఇలా మొత్తం కూడా పరుచుకోవాలి. ఇది చల్లారేలోపు మనం మిగిలిన ప్రాసెస్ అయితే చూద్దాం. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఆరు వరకు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. వీటికి చివరలో ఉన్న ఎడ్జెస్ అయితే మొత్తం కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కొలతలు అనేవి కూడా ఇంతకుముందు Sugar అనేది చెప్పాను. అరకప్పు Sugar తీసుకున్నాను. అరకప్పు షుగర్కి అర డజన్ వరకు బ్రెడ్ స్లైసెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా తీసుకున్న ఈ బ్రెడ్ని ఈ విధంగా చిన్నగా ముక్కల్లాగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు చేసుకున్న ఈ క్యారమెల్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు దీనిని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చేతితో ఇలా విరగొడితే ఇది చాలా ఈజీగానే విరిగిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోవాలి. మీరు మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ యొక్క నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు రావడం కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఇలా చిన్న ముక్కలుగా చేసుకున్న ఈ క్యారమెల్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని మనం ఇంతకుముందు పౌడర్లా చేసుకున్న ఈ బ్రెడ్ పౌడర్ని ఈ ప్యాన్లో వేసుకుని ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ అనేది కొంచెం మనకి మాయిశ్చర్ ఉన్నట్టుగా కనిపిస్తుంది కదా, ఇదంతా డ్రైగా అయ్యి మనకి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పూర్తిగా కలర్ అయితే చేంజ్ అయింది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వాలి. ఇప్పుడు దీనిలో మనం ఇంతకుముందు చేసుకున్న ఈ క్యారమిల్ పౌడర్ ఉంది కదా, దానిని కూడా దీనిలో వేసుకోవాలి. బ్రెడ్ పౌడర్ వేడిగా ఉన్నప్పుడు ఈ క్యారమిల్ అనేది వేసుకోకూడదండి, పూర్తిగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా ఈ పౌడర్లో వేసుకోవాలి. అలాగే అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి రెండు కప్పులు, అంటే ఇంతకుముందు మనం పంచదార కొలుచుకున్న కప్పు ఉంటుంది కదా, దానితో రెండు కప్పుల వరకు పాలపొడి మిల్క్ పౌడర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్లోకి సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడైతే నేను బాదం, జీడిపప్పు, అలాగే పిస్తా ఈ మూడింటిని కూడా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా కలిసే వరకు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ పదార్థాలన్నీ బాగా కలిసేలాగా ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ప్రీమిక్స్ పౌడర్ని అయితే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కుల్ఫీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని ఉపయోగించి కుల్ఫీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకుని దానిలోకి అర లీటరు పాలను తీసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ పాలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా పాలు తీసుకున్నాను. ఈ పాలు అయితే మనకి రూమ్ టెంపరేచర్లో ఉండాలండి. ఇలా ఈ పాలల్లో మనం తయారు చేసుకున్న ఈ ప్రీమిక్స్ పౌడర్ని ఒక కప్పు వేసుకుని ఇది మొత్తం ఈ పాలతో బాగా మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పౌడర్ ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ మిశ్రమం కాస్త వేడెక్కి ఉడకడం స్టార్ట్ అయ్యే వరకు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి. ఇది కాస్త ఉడకడం మొదలయ్యాక అప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ దీనిని దగ్గరగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఇది చక్కగా అంచులకు పట్టి ఉన్న ఈ మిశ్రమాన్ని అంతా కూడా గరిటెతో ఈ విధంగా తీసుకుని పాలల్లో మిక్స్ చేసుకుంటూ కూడా దీనిని దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ మిశ్రమం అయితే దగ్గరగా అవుతుందండి. ఇది బాగా ఉడికి ఇంతకు ముందు మీద ఇది చిక్కబడుతుంది. ఇలా చిక్కబడిన తర్వాత మనం స్టవ్ని ఆఫ్ చేసుకుని దీనిని చల్లారనివ్వాలి. ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉన్నప్పుడే మనం ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని దీనిని చల్లారనివ్వాలి. ఇంకా దగ్గరగా అయితే ఈ పదార్థం అనేది గట్టిగా అయిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది.
దీనిని కాసేపు చల్లారే వరకు పక్కన ఉంచేద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే పూర్తిగా చల్లారిందండి. ఇది చల్లారిన తర్వాత ఇంతకు ముందు కంటే కూడా ఈ విధంగా బాగా దగ్గరగా అవుతుంది. ఇప్పుడు దీనిని మనం కుల్ఫీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా చిక్కబడిన ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని దీనిని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదైతే ఇంతకుముందు చిక్కగా ఉంది కదా, ఇప్పుడు ఇది లిక్విడ్లా తయారవుతుందండి. దీనిని ఇప్పుడు మనం కుల్ఫీ మౌల్డ్స్లోకి తీసుకోవాలి. ఇక్కడ కుల్ఫీ మౌల్డ్స్లోకి అయితే ముందుగా నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న ఈ కుల్ఫీ మిశ్రమాన్ని దీనిలో వేసుకోవాలి. మీ దగ్గర ఈ కుల్ఫీ మౌల్డ్స్ లేకపోతే గ్లాసెస్లో అయినా వేసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమం వేసుకున్న తర్వాత ఇప్పుడు పైన మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇక్కడ పైన ఐస్ లాగా ఒక లేయర్ అనేది వస్తూ ఉంటుంది, వాటర్ డ్రాప్స్ అనేవి. అలా రాకుండా ఉండడం కోసం ఈ విధంగా సిల్వర్ ఫాయిల్ని అయితే పెట్టుకోవాలి. ఇలా సిల్వర్ ఫాయిల్ పెట్టుకున్న తర్వాత చిన్నగా ఈ విధంగా చాకుతో ఘాటు పెట్టుకుని అందులో ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే పెట్టుకుంటే మనకి కుల్ఫీస్ ఇలా కుల్ఫీ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం ఫ్రిడ్జ్లో ఎయిట్ అవర్స్ కానీ లేదంటే ఒక నైట్ అంతా కానీ అలా ఉంచేస్తే ఇదైతే గట్టిపడుతుంది. ఈ కుల్ఫీ మౌల్డ్స్ని అయితే డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక నైట్ అంతా ఉంచేసాను. మరుసటి రోజు అయితే వీటిని బయటకు తీసి ఇలా చేతుల మధ్యలో పెట్టుకుని ఈ విధంగా అంటే మనకి ఇవి ఈజీగానే వచ్చేస్తాయి. లేకపోతే మనం ఈ కుల్ఫీ మౌల్డ్స్ని ఒక రెండు మూడు సెకండ్స్ పాటు నీటిలో పెట్టినా కానీ అవి ఈజీగా వచ్చేస్తాయి. చాలా టేస్టీగా అలాగే హెల్తీగా కుల్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. వీటిని పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కాదండి, పెద్దలకు కూడా ఇవి చాలా బాగా నచ్చుతాయి. బయట తెచ్చుకునే బదులు మనమే ఈజీగా అలాగే హెల్తీగా ఇంట్లో ప్రిపేర్ చేసి పెడితే అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ విధంగా ప్రీమిక్స్ పౌడర్ అయితే మనం రెడీ చేసి దీనిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.